హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వన్ కేజీ కట్టి చేపలను శుభ్రం చేసి తీసుకున్నాను. వీటిలో కొన్ని మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి వీటిని రెండు సగాలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ కట్టి చేపలతోటి ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే chepala pulusu ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా కళ్ళుప్పు, ఒక చిన్న టీ గ్లాసు గాను నూనెను వేసుకుని వీడియోలో చూపించిన విధంగా అన్ని చేపలకు బాగా పట్టించుకుని మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ పాటు ఉంచుకోవాలి, లేదా కనీసం వన్ అవర్ పాటు ఉంచుకోవాలి. ఇలా పట్టించుకుని ఉంచుకోవటం వలన ఉప్పు కారం అన్ని చేపలకు బాగా పట్టి chepala pulusu మరింత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కేజీ కట్టి చేపలకు రెండు నిమ్మకాయల సైజు చింతపండును వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం మసాలాలు నూరుకునే లోపు ఈ చింతపండు బాగా నాని రసం బాగా వస్తుంది. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, రెండు చిన్న ఉల్లిపాయలను కట్ చేసుకుని రోటిలో వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, రెండు అంగుళాల అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలను కూడా రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా కచ్చాబచ్చాగా దంచుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని చేపల కూరను వండుకోవటానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న గ్లాసుతో గ్లాసు పావు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తరువాత మనం రోటిలో కచ్చాబచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేగనివ్వాలి. ఫ్రెండ్స్, నాకు ఈ ఛానల్ కాకుండా దీనికన్నా ముందు వేరే ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగిన తరువాత ఎనిమిది పచ్చిమిరపకాయలను ఈ విధంగా మజ్జిగ ఘాటు పెట్టుకుని వేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తరువాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని సరిపడా రసం తీసుకుని వేసుకోవాలి.
చింతపండు రసం వేసుకున్న తరువాత ఒకసారి మరగనివ్వాలి. చింతపండు రసం ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేపలను వీడియోలో చూపించిన విధంగా సైడ్ బై సైడ్ పరుచుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా సైడ్ బై సైడ్ పరుచుకోవటం వలన మనం సర్వింగ్ చేసుకున్నప్పుడు చేప ముక్క అలాగే చేప కూడా విరిగిపోకుండా వస్తుంది. మ్యారినేట్ చేసి ఉంచుకున్న అదే ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు గరిటె ఎక్కడ కూడా పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మరిగించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఉప్పు కారం తగ్గింది కాబట్టి రెండు పచ్చిమిరపకాయలు, ఇంకో స్పూన్ కారం, అలాగే ఇంకొంచెం కళ్ళుప్పును కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరిగించు. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే katti chepala pulusu రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.